మదనపల్లె ఎంపీడీవో కార్యాలయం నందు రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన కుల ఆధారిత సర్వేకు సలహాలు సూచనలు వివరించడానికి సమావేశం నిర్వహించారు ఎంపీడీఓ. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 67వ వర్ధంతి సందర్భంగా అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన ఎంపీడీఓ కార్యాలయ సిబ్బంది. రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన కుల ఆధారిత గణాంకాలను ఏ విధంగా నిర్వహించాలి అవగాహన సదస్సు ఎంపీడీఓ కార్యాలయం నందు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎంపీడీఓ, ఎంఆర్ఓ, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, సర్పంచ్లు, కుల సంఘ నాయకులు పెద్ద ఎత్తున హాజరయ్యారు.
అంబేద్కర్ సాధిస్తాం, అంబేద్కర్ ఆశయాలను సాధిస్తాం, అంబేద్కర్ ఆశయాలను కొనసాగిస్తాం, అంబేద్కర్ గారి ఆలోచన విధానాలను కొనసాగిస్తాం, అంబేద్కర్ ఆలోచన విధానాలను వర్ధిల్లాలి ప్రజా.
సమాచారాన్ని ఇచ్చేదానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇక్కడ మనం ఇన్నేళ్ల తర్వాత మనం సర్వే చేస్తున్నామంటే అది ఎంత ముఖ్యమైనటువంటి సర్వేనో అర్థం చేసుకోవాలి. అది అన్నాం కదా, ఎంతసేపు సమాచారం అనేది కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళు ధృవీకరిస్తేనే ఆ సమాచారం అనేది కరెక్ట్ అని వస్తుంది. తర్వాతనే మన సర్వే ముందుకు పోతుంది అనమాట. కాబట్టి ఇచ్చేటువంటి సర్వే ఏమంటే నమోదు చేస్తారని కూడా లే, ఒకవేళ చేస్తే కూడా అప్పుడే మనము రెక్టిఫై చేసేదానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ఆన్లైన్లో ఆ కుటుంబంలో ఉన్నటువంటి ఎవరో ఒకరు ఖచ్చితంగా బయోమెట్రిక్ ద్వారా దాన్ని అంటే ధృవీకరించాలి.
ప్రతి 50 కుటుంబాల్లో ఆ వాలంటరీ ప్రతి కులం అంటే సబ్ క్యాస్ట్తో సహా, ఎస్సీ అంటే దాంట్లో సబ్ క్యాస్ట్ మాలా మాదిగా, ఎస్టీ అంటే ఎరుకుల యానాది, బీసీ చాకలా మంగలి, అన్ని కులాలను కూడా ఈ విధంగా సబ్ క్యాస్ట్తో సహా కూడా ఐడెంటిఫై చేసి చాలా జాగ్రత్తగా ఐడెంటిఫై చేసిన మీరు చేసినట్టయితే దీనివల్ల రాష్ట్రంలో ప్రజాప్రతినిధులు కూడా, నాయకులు కూడా ఏ కులం ఎంతమంది ఉన్నారు ఈ రాష్ట్రంలో జనాభా అనే విధంగా కూడా తెలుస్తుంది. దాన్ని అనుకూలంగా సహాయం చేసే విషయంలో కూడా, మరియు క్యాస్ట్ సర్టిఫికేట్స్ కూడా ఇప్పుడు ఏమైపోతుందంటే ప్రతి 6 నెలలు సంవత్సరానికి ఒక తూరి రెన్యువల్ చేసుకుంటున్నారు. ఇది భవిష్యత్తులో అట్లా కాకుండా పర్మనెంట్ క్యాస్ట్ ఈ విధంగా ఇచ్చేదానికి కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి దీన్ని క్షుణ్ణంగా క్లుప్తంగా సర్వే చేసి అన్ని కులాలకు న్యాయం చేయాలని మనసారా కోరుకుంటూ, దీన్ని ఏదైతే దీనికి మానిటరింగ్ చేసే మండల స్థాయి అధికారులు కానీ, అదేవిధంగా సచివాలయ వ్యవస్థలో ఉన్న ఎవరైతే ఎంప్లాయీస్ ఉన్నారో వాళ్ళందరూ కూడా దీన్ని సార్ చెప్పినట్టు, ఇంతకు ముందర డిఎల్పిఓ సార్ చెప్పినట్టు దీన్ని క్లుప్తంగా ఏదైతే ఆన్లైన్లో మీరు ప్రతిదీ మీరు సర్వే చేసి ఇవ్వాల్సిందిగా కూడా కోరుతూ.
నిర్ధారపూర్వకమైనటువంటి లెక్కలు లేవు ఏ ప్రభుత్వం దగ్గర. అది ఎస్సీలు కావచ్చు, బీసీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు, మైనారిటీస్ కావచ్చు, ఓసీస్ కావచ్చు, ఎవరైనా సరే. సో ఇప్పుడు దానికి ఒక శాస్త్రీయబద్ధమైనటువంటి లెక్కలు తీయడానికి ప్రభుత్వం ముందుకు రావడం చాలా గొప్ప పరిణామం విషయం గుర్తు చేస్తున్నాం. అయితే ప్రభుత్వాలు ఎంత గొప్ప లక్ష్యంతో ముందుకు తీసుకొచ్చినప్పటికీ దాన్ని ఇంప్లిమెంటేషన్ చేయాల్సిన బాధ్యత సక్రమంగా నిర్వర్తించకపోతే అది నిష్ప్రయోజనం అవుతుంది. ఇంప్లిమెంటేషన్ ఎవరు చేయాలన్నప్పుడు అది కింది స్థాయి సంబంధించి ప్రభుత్వ ఉద్యోగులే చేయాలి, అంటే మీరే చేయాలి. కాబట్టి దాదాపు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి 5 కోట్లు కావచ్చు, 6 కోట్ల మంది ప్రజల యొక్క అభివృద్ధి మీపై లింక్ ఉన్నదన్న విషయం మర్చిపోకండి. మీరు ఏదైతే నిర్ధారించి మీకు ఇచ్చినటువంటి యాప్లో నమోదు చేస్తారో అదే ప్రభుత్వం నిర్దిష్టమైన లెక్కలుగా పరిగణిస్తుంది. కాబట్టి దయచేసి ఎక్కడ నిర్లక్ష్యానికి, నిర్లిప్తతకు తావు లేకుండా మీకు ఇచ్చినటువంటి టార్గెట్ రీచ్ అవుతారని మేము ఆశిస్తున్నాం. ఒకటి. రెండవ విషయం, సహజంగానే ఉన్నత స్థాయి ఆర్థికంగా ఎదిగిన కుటుంబాల వల్ల వాళ్ళకు వాళ్ళ జనాభాలో ఉన్న సమస్యల లేకపోయినా సమస్యల, ఎందుకంటే ప్రభుత్వాల నుంచి వాళ్ళకు ఆశించేది తక్కువ. కానీ మధ్యతరగతి పేద వర్గాలకు సంబంధించిన వాళ్ళతోనే సమస్య, వాళ్ళకే దీని అవసరం ఎక్కువ ఉంటుంది. వాళ్ళు ఎవరు ఉంటారంటే ప్రధానంగా ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, ముస్లిం, మైనార్టీ, క్రిస్టియన్స్, అగ్రకులాల్లో పేదవాళ్ళు, వీళ్ళే ఉంటారు. సో మీకు ఆల్రెడీ మీకు తెలుసు కాబట్టి మీ పంచాయతీ పరిధిలో, మీ క్లస్టర్ పరిధిలో ఎవరు ఆ వర్గాలు ఎక్కడున్నారో మీకు తెలుసు కాబట్టి వాటిని నమోదు చేసేటప్పుడు వాళ్ళు ఆటోమేటిక్గా మీరు వెళ్ళే సమయానికి ఖచ్చితంగా 90% ఇళ్ళ దగ్గర అయితే ఉండరు. పెద్దలు గుర్తించాలి, వాళ్ళు ఉండరు.